రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది. దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది. దాని కనుగొనువారు కొందరే. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇరుకు ద్వారము అంటే పరలోక రాజ్య ప్రవేశాన్ని మనకు సూచిస్తుంది. నాశనమునకు పోవు ద్వారము అంటే నరకానికి పోయేటువంటి ద్వారాన్ని సూచిస్తుంది. అయితే పరలోక రాజ్యంలో ప్రవేశించాలని ప్రతి ఒక్కరికి ఆశగా ఉంటుంది. యుగయుగములు సంతోషంగా ఎలాంటి బాధ, వేదన, చింత, అనారోగ్యము లేకుండా చక్కని మహిమ శరీరంతో సంతోషకరంగా జీవించాలి అని ప్రతి ఒక్కరికి ఆశ కలిగి ఉంటుంది. అయితే ఆ యొక్క మార్గము ఇరుకుగా ఉందంట. మరి దానిలో మనము ప్రవేశించటానికి మనం ప్రవ ప్రయాసపడాలి అంట, కొన్ని త్యాగాలు చేయాల్సి ఉందంట. అయితే నాశనానికి పోయే మార్గం మాత్రము ఆ ద్వారము చాలా వెడల్పుగా ఉందంట. ఎంతమంది అయినా సరే దానిలో చక్కగా వెళ్ళిపోవచ్చంట. ఎందుకంటే అపవాది ఆ ద్వారములు చక్కగా తెరిచి ఉంచాడు. ప్రతి ఒక్కరిని సులువుగా నాశనం చేస్తూ సులువుగా అది వారికి అందుబాటులో ఉండేలాగా వాడు చేసి ఉన్నాడు. కాబట్టి అనేకులు ఆ ద్వారం వైపు ఆకర్షితులవుతున్నారు. మరి ఇరుకు ద్వారము మొదట కష్టముగానే ఉంటుంది. ఆ ద్వారంలో ప్రవేశించాలి అంటే కొంచెము ఓపిక కావాలి, కొంచెము విశ్వాసము కావాలి, కొంచెము నమ్మకం అనేది కావాలి. అట్లాగా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇరుకు ద్వారమున ప్రవేశించటానికి మనకు అర్హత అనేది వస్తుంది. ఎందుకంటే ఆ ఇరుకు ద్వారంలో ప్రవేశించిన తరువాత అసలైనటువంటి సత్య మార్గాన్ని నీవు కనుగొంటావు. ఆ సత్య మార్గంలో నీవు ప్రవేశిస్తావు. అయితే దానికి వెళ్ళే ముందు నీవు నీ శరీరపరంగా ఉన్న వాటినన్నిటినీ కూడా తొలగించుకొని పోతూనే ఉండాలి. దానిని బట్టి అనేకులు ఆ మార్గాన్ని విడిచి విశాలమైన మార్గంలో ఏ కట్టుబాట్లు లేవు, ఏ బంధకాలు లేవు, చక్కగా స్వేచ్ఛగా మన మనస్సు చెప్పింది చేసుకోవచ్చు అన్న రీతిగా వారందరూ కూడా ఆ యొక్క విశాలమైన మార్గంలో వెళ్ళిపోతున్నారంట. తుదకు అది నాశనానికి, నిత్య మరణానికి వారిని దారితీస్తుంది అని వారికి తెలియటం లేదు. అయితే ఇరుకు మార్గంలో ప్రవేశించేటప్పుడు మనకు కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లు వస్తాయి. అయితే వాటి యొక్క అంతము చాలా మధురముగా ఉంటుంది. దాని ద్వారా ప్రవేశించటానికి నీవు నిశ్చయించుకున్నప్పుడు ఆశా నిగ్రహము కలిగి ఉంటావు. అనేకమైన ప్రలోభాలు, అనేకమైన శోధనలు నీ ఎదుట ఉన్నా కూడా నీవు క్రీస్తు శక్తి ద్వారా, ఆయన రక్తం ద్వారా పొందిన నీతిని నీవు ఫలించుట ద్వారా ఆ యొక్క ఇరుకు మార్గములో, ఆ ద్వారములో ప్రవేశించగలుగుతావు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ మార్గాన్ని పొందటానికి, ఆ ద్వారం ద్వారా ప్రవేశించటానికి ప్రయాసపడాల్సిందే. ఎందుకంటే అది అంతా ఈజీగా మనకు దొరకదు. అది మొదట రక్షణ అనేది ఉచితంగా మనకు ఇవ్వబడింది. అయితే ఆ ఉచితంగా ఇవ్వబడిన రక్షణను మనము సంపూర్తి చేయటానికి ఈ లోకంలో ఉన్న ప్రతి శోధనను మనము జయించాల్సిందే. అలాగ జయించలేని వారే నేను ఇక నాకు దీనివల్ల సాధ్యము కాదు అని చెప్పి చక్కగా ఉన్నటువంటి ద్వారములు, అనగా విశాలమైన ద్వారములు, నాశనానికి కొనిపోయేటువంటి ద్వారముల వైపు ముందుకు తీసుకొని మనలను పోయి చివరకు నాశనంలో బంధించి వేస్తుంది. కాబట్టి అలాంటి దానిని మనము జయించాలి అంటే మనకు ఆశా నిగ్రహము ఉండాలి. మనకు కంటికి మంచి కంటే చెడు ఎక్కువగా కనిపిస్తుంది, అది మనలను అధికంగా ఆకర్షిస్తుంది. మరి కాబట్టి ఆ చెడును మనము జయించగలిగితే, ఆ ఆకర్షణను మనము జయించగలిగితే సరైన మార్గంలో, జీవపు మార్గంలో మనము ప్రవేశించగలుగుతాము. ఎందుకంటే ఆ మార్గాన్ని కనుగొనువారు కొందరేనంట. ఎందుకంటే అది కన్నుల ముందు ఉంటుంది, కానీ దానికంటే ఈ విశాలమైన మార్గం అత్యధికంగా మన కన్నులకు కనబడట ద్వారా మనము దాన్ని గుర్తుపట్టలేము. మరి ఇక్కడ ఈ లోకంలో ఉండేటువంటి సకలమైనటువంటి ఆనందము కలిగించే, శరీరపరంగాను మనస్సుకు ఆనందాన్ని తాత్కాలికంగా కలిగించేవన్నీ కూడా నిన్ను విశాలమైన మార్గంలో, నరక మార్గంలో తీసుకుపోతాయి. అయితే ఆ యొక్క పరలోక మార్గంలో నిన్ను తీసుకుపోయేవి పరలోక కార్యములే. వాటిని నీవు కనుగొని, వాటిని నీవు ఆచరించి, వాటి ద్వారా నిన్ను నీవు భూలోకంలో సిద్ధపరచుకుంటూ శుద్ధీకరించుకుంటూ ఉంటే ఆ మార్గంలో నీవు చక్కగా ప్రయాణము చేయవచ్చు, నీ గమ్యాన్ని నీవు చేరుకోవచ్చు, దేవుడు వాగ్దానం చేసిన నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవచ్చు. మరి ఈ రీతిగా మనమందరము ధైర్యంగా ముందుకు సాగిపోదాం. ఆశా నిగ్రహము కలిగి ప్రతి శోధనను జయిద్దాము. మనము చూసినట్లయితే కంటికి ముందు అనేకమైనవి కనిపిస్తాయి పాపం చేయటానికి, అవి తొందర పెడుతూ ఉంటాయి పాప దిశగా మనం వెళ్ళటానికి. అయితే మనము స్థిరమైన నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ పాపపు మార్గం నుంచి మనలను తొలగించుకొని నిత్యమైనటువంటి మార్గంలో మనము అడుగులు వేయాలి. అలాగ వేసినప్పుడే ఆ పరలోక రాజ్యాన్ని మనము స్వతంత్రించుకుంటాము. కాబట్టి ప్రియులారా, మరి క్రీస్తు యందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరము కూడా ఆ యొక్క ఇరుకు మార్గంలోనే ప్రవేశించటానికి శక్తిని పొందుకుందాము. ఒకవేళ మనం బలహీనులుగా ఉన్నా ఆయన రక్తం ద్వారా మనలను నీతిమంతులుగా చేశాడు కాబట్టి, నీతిమంతుడు ఏడు మారులు పడినా తిరిగి లేస్తాడు కాబట్టి, మరి ఆయన లేవనెత్తి నడిపిస్తాడు కాబట్టి ఆ మార్గాన్ని మాత్రం వదిలిపెట్టవద్దు. ఆ మార్గంలో నీవు పడుతూ లేస్తూ వెళ్ళినా నిన్ను చివరకు నిలవబెట్టి దేవుడు ఆ మార్గంని నీకు సరళము చేసి చక్కగా దానిని విజయవంతంగా ముగిస్తాడు. అయితే నీవు మార్గాన్ని విడిచిపెట్టేసి వేరొక మార్గాన్ని నీవు ఎంచుకున్నావా, అది నీ యొక్క నిత్య నాశనానికే. దాని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మనమందరము కూడా దేవుడిచ్చినటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆ ఇరుకు ద్వారాన్న ప్రవేశించి నిత్యము ఆనందకరమైన సంతోషకరమైనటువంటి జీవితాలను జీవిద్దాము. ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడవు, నీతిమంతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాం. నీ కృపతో ఇప్పటివరకు భద్రపరిచి ఆశీర్వదించినందుకు వందనాలయ్యా. ఇదిగో మరి నీవిచ్చిన వాక్యమును బట్టి వందనాలు. మరి అవును తండ్రి, ఆ యొక్క జీవమునకు పోయేటువంటి మార్గము పరలోక మార్గము సంకుచితముగానే ఉంటుంది, ఇరుకుగానే ఉంటుంది. అయితే దానిలో ప్రవేశించాలంటే కొంత ప్రయాస మేము పడాల్సిందే, కొన్నిటిని మేము జయించాల్సిందే. నీవిచ్చినటువంటి శక్తి ద్వారా ఆ యొక్క శోధనలను మేము జయించి తీరాల్సిందే. మరి అలాంటి శక్తిని ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించండి. మరి నాశనమునకు పోయేటువంటి ద్వారము విశాలముగా ఉంటుంది. మా కంటికి కనిపించే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబముల ద్వారా ఆ విశాలమైన మార్గంలో ప్రవేశించుట ఎంతో సులభము. అయితే ఆ మార్గాన్ని మేము ఎంచుకోకుండా నీ యొక్క రక్తము ద్వారా మాకు ఉచితంగా ఇచ్చిన రక్షణ మార్గాన్ని మేము కొనసాగించటానికి, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆ మార్గం విడిచి వెళ్లకుండా ఉండటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు కృపను అనుగ్రహించి నడిపించండి. అయినా ఈ రోజంతట్లో కాపాడండి. చేయబోయే ప్రతి పనిలోనూ నీ యొక్క హస్తాన్ని తోడుగా ఉంచి విజయాలను అనుగ్రహించండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ నాయనా యేసయ్య ఉన్నతమైన శ్రేష్టమైన నామం పేట పొందుకొని ఇరుకు ద్వారమున మేము ప్రవేశించటానికి అర్హత పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.